ఒక వ్యక్తి ప్రభువుని ప్రేమిస్తే వాళ్ళు ఎన్ని ఆశీర్వాదాలు పొందుకుంటారో లేఖనాలు ఏం చెప్తున్నాయో ఒకసారి మనం పరిశీలించి తెలుసుకుందాం. ఇది తెలుసుకున్న వారెవ్వరూ కూడా ప్రేమించకుండా ఉండలేరు, దేవుణ్ణి ప్రేమించకుండా ఉండలేరు. మొదటిగా ఆయన అంటున్నారు కదా, యేసుప్రభు వారు తనను ప్రేమించు వారికి తను తాను కనబరుచుకుంటానని చెప్పారు. యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనంలో మనం ఆ మాటను చూస్తాం. 2, ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారు బలముతో ఉదయించే సూర్యుని వలె ఉంటారు, వారు ఎన్నడూ బలహీనులు కారు. ఈ విషయాన్ని మనం న్యాయాధిపతుల 5వ అధ్యాయం 31వ వచనంలో మనం చూస్తాం. 3, ఎవరైతే ప్రభువుని ప్రేమిస్తారో వారి కొరకు సమస్తము సమకూడి మేలు కొరకే జరుగుతాయని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తాం. 4, తన్ను ప్రేమించు వారికి దేవుడు సిద్ధపరిచినవి చాలా గొప్ప సంగతులున్నాయి, అయితే వాటిని ఆత్మ ద్వారా వారికి తెలియచేయబడతాయని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9-10 వచనాల్లో మనం చూడగలం. 5, యాకోబు తన పత్రికలో రాస్తున్నాడు 1వ అధ్యాయం 12వ వచనంలో వారు జీవ కిరీటాన్ని పొందుకుంటారు అని. 6, దేవుని ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైన వాడే అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తాం. 7, 1000 తరముల వరకు దేవుని కరుణ వారిపై ఉంటుంది. ఈ విషయాన్ని నిర్గమకాండం 20వ అధ్యాయం 6వ వచనంలో మనం చదవగలం. ఈ మెసేజ్ మీరు పూర్తిగా వినాలి అని అనుకుంటే కింద లింక్ ఇచ్చాము. ఆ లింక్ని క్లిక్ చేస్తే అది మిమ్మల్ని బైబిల్ స్టడీలోకి తీసుకుని వెళ్తుంది. అక్కడ పూర్తి మెసేజ్ని వినగలరు.